సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఈ సందేశం విని హాయిగా నిద్రించు. ఉదయానికి నీ చెవిన ఒక మంచి శుభవార్తను వేస్తాను అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్తున్నారో వినే ముందు ఎవరైనా మన కుటుంబంలోకి కొత్తగా వచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో అమ్మవారి మాటల్లోనే విందామా అండి. బిడ్డ, హాయిగా నిద్రించేవు సమయం అమ్మ ఇది. ప్రశాంతంగా ఈ అమ్మ మాటలు ఆలకించి రేపటి రోజున ఒక మంచి శుభవార్తను నీ చెవిన వేసుకో. ఇలా ఆలస్యం చేయకుండా మీ అమ్మ ఏం చెప్పబోతుందో అర్థం చేసుకొని తప్పకుండా తెలుసుకొని, ఈ విధంగా చెప్పారు ఎందుకు వారాహి అమ్మవారు అని అర్థం చేసుకొని నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం చేస్తావని ఈ అమ్మ నిన్ను వేడుకుంటుంది. అదేమిటమ్మా వేడుకోవడం, నువ్వు నన్ను అని ఆశ్చర్యపోతున్నావు కదా. నిజమే, నేను నిన్ను వేడుకుంటున్నాను. ఈ మధ్య నువ్వు చేస్తున్న పనుల్లో చాలా మార్పు వచ్చింది. మొదటి నుంచి నీ యొక్క ప్రవర్తన అలాగే నువ్వు ఉండే తీరు చాలా చాలా అందరినీ కూడా ఆకర్షింపజేసేలాగా ఉంటుంది. ఆదర్శంగా, ఉన్నతంగా, గౌరవాన్ని పొందే విధంగా నీ ప్రవర్తన ఉండేది. కానీ ఇప్పటి రోజుల్లో నీ మనసు నీవు పూర్తిగా మారిపోయావు. ప్రతి ఒక్కరిని కూడా తక్కువ చేయకుండా ప్రవర్తిస్తున్నావు. ప్రతి ఒక్కరిని కూడా తక్కువ చేస్తూ ప్రవర్తిస్తున్నావు. లెక్క చేయకుండా వాళ్ళతో ఉంటున్నావు. అందరితో కూడా తలపొగరుతో సమాధానం ఇస్తున్నావు. అది కుటుంబంలో వ్యక్తులు కావచ్చు, బయట వాళ్ళలో కావచ్చు, చాలా చాలా అగౌరవంగా ప్రవర్తిస్తున్నావు. ఈ ఒక్క పద్ధతి నీలో నాకు అసలు నచ్చటం లేదు. కాబట్టి ఈ అమ్మ కోసమైనా నీ ప్రవర్తనా తీరును మార్చుకుంటావని అనుకుంటున్నాను. చాలా రోజులుగా ఓపిక పట్టి మరీ చూస్తున్నాను. నీకు ఏదో ఒకరి ద్వారా తెలియపరచడం, లేదంటే నీ అంతటి నువ్వు తెలుసుకుంటావని చాలా ప్రయత్నించాను. కానీ నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నీలో మార్పును తెచ్చుకోకుండా అందరితో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నావు. ప్రతి ఒక్కరిని కూడా అగౌరవంగా పలకరిస్తున్నావు. ఇది అమ్మ భక్తులకు అసలు తగదు. కాబట్టి పూర్తిగా నీ ప్రవర్తన మార్చుకో. మొదటి నుండి నీ ప్రవర్తన ఏ విధంగా ఉండేదో, నలుగురి పట్ల ఏ విధంగా సహృదయంతో ప్రవర్తించేదానివో ఒకసారి గుర్తు చేసుకో తల్లి. ఇదంతా కూడా నీకు కావాలని నువ్వు కావాలని చేస్తున్నావు అని నిందలు వేయను, కానీ ఎందుకు చేస్తున్నావు అనేది కూడా తెలుసు. అది ఏమిటి అంటే, ఈ మధ్యకాలంలో నీవు అతి మంచితనం వల్ల కొన్ని వస్తువులను కావచ్చు, కొంత ధనాన్ని కావచ్చు పూర్తిగా కోల్పోయావు. అలా కోల్పోవడం వల్ల నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో, అలాగే ఏమి చేస్తున్నావో అనే విషయాలను పూర్తిగా మర్చిపోయి అసలు ఎవరితో కూడా ఎక్కువసేపు కానీ కాలక్షేపంగా కూడా ఇష్టపడకుండా ఉన్నావు. చూడు, నీ మనసులో ఉన్న బాధను ఎవరికైనా కానీ తెలియపరిస్తే తెలుసుకుంటారు. కానీ నేను ఎన్నోసార్లు చెబుతున్నాను, అతి మంచితనం ఎక్కడా కూడా పనికిరాదు. అతిగా ప్రేమించడం, అతిగా తినడం, అతిగా నిద్రపోవటం, అతిగా అందరిని నమ్మడం, ఇవన్నీ కూడా ఎప్పటికైనా చేదుగానే ఉంటాయి. ప్రస్తుతం వారు నిన్ను పొగిడినా కానీ తరువాత మాత్రం వారు నీ వెనక గోతులు తీస్తారు. ఎవరైతే నీ సహాయార్థం పొంది నిన్ను ఎక్కువగా నిలబెట్టిన వారే మళ్ళీ నీ అవసరం తీరిపోయాక అసలు నిన్ను పట్టించుకోకుండా ఎక్కడ నిన్ను నిలబెట్టారో అక్కడే నిన్ను కూర్చోబెడతారు. కాబట్టి వారి కోసం నీకున్న దాంట్లో ఆలోచించకుండా అసలు నీ బిడ్డల కోసం, కుటుంబం కోసం ఆలోచించు. ఆలోచించకుండా నీకు ఉందని అందరికీ పనిచేశావు. అది వస్తువా ధనమా ఏదైనా కానీ ఈ రోజున నీకంటూ ఏదీ లేకపోవటం వల్ల నీ మనసంతా కూడా పూర్తిగా మారిపోయింది. తర్వాత నీ ప్రవర్తన కూడా పూర్తిగా మారిపోయింది. చూడు, మొదటి నుండి నేను చెప్పినట్లుగా నడుచుకుంటే ఇప్పుడు నీకు ఈ సమస్యలు వచ్చేవి కావు కదా. చూడు, ఈరోజు నీ కుటుంబ సభ్యుల కోసం కనీసం వారి అవసరాలు తీర్చడానికి నీ చేతిలో ధనం లేదు. నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నా కానీ ఎవరికైతే సహాయం చేశావో, నా అనుకొని హక్కును చేర్చుకున్నావో వారందరూ ఇప్పుడు నీ నుండి దూరం అవుతున్నారు. అది కూడా ఎందుకో నీకు బాగా అర్థమైందనుకుంటాను. నువ్వు సహాయం చేసిన వారే కనీసం నిన్ను పలకరించడానికి కూడా నోచుకోవటం లేదు. చీ, ఇలాంటి వారికా నేను సహాయం చేసింది, ఇలాంటి వారి కోసమా నా కుటుంబంలో వారిని వదులుకొని వీరి కోసమా నేను ఇంత ధనాన్ని ఖర్చు చేసింది అని ఇప్పుడు బాధపడి ఏమి లాభం చెప్పు. సరే పోనీ ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు కదా, పోనీ నీకున్న కోపాన్ని గర్వాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి నీ పని పట్ల నువ్వు శ్రద్ధ వహించు. తిరిగి మరలా నువ్వు ఏ పనైతే చేయాలి అనుకుంటున్నావో నీకు నచ్చిన పనిని ఎంచుకొని మొదలుపెట్టి పనిలో విజయము ఎందుకు సాధించావు నేను కూడా చూస్తాను. అందులో మంచి శుభవార్తను వేసే విధంగా, అందులో ఇంతకు ముందున్న కన్నా ఎక్కువ లాభాలు పొందే విధంగా నా అనుగ్రహం నీకు తోడవబోతుంది. మరి అంతకన్నా నీకు ఏమి కావాలో చెప్పు. ఎవరో నిన్ను పట్టించుకోవటం లేదు అని బాధపడకు. అలాగే ఎవరో సహాయం చేయటం లేదని దిగులు చెందకు. నీకు కావాల్సిన ప్రతి ఒక్కటి నేను సమకూరుస్తాను. ఇకనైనా నీలో ఉన్న గర్వాన్ని, కోపాన్ని పక్కన పెట్టి కుటుంబ సభ్యులను నమ్మి ఇక నుండి అయినా జాగ్రత్త వహించు. అలాగే అతి మంచితనంతో ఏ పని కూడా చేయవద్దు. ఇకనైనా సంతోషంగా నీ కుటుంబంతో కలిసి ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా ఇంట్లో వాళ్ళతో చర్చించి తర్వాత నిర్ణయం తీసుకో. వారికి తెలియకుండా ఏ పని చేయకు. నీ మంచి కొనుక్కునేది వాళ్ళు మాత్రమే. నీ యొక్క శ్రేయోభిలాషులు ఎవరు అంటే నీ కుటుంబ సభ్యులు మాత్రమే. మీ అమ్మా నాన్న, మీ అత్తామామ, మీ యొక్క భర్త, మీ పిల్లలు, వీళ్ళే నీకు అండగా నిలుస్తారు. కాబట్టి అతి మంచితనం ఉండాలి కానీ అతి వల్ల అన్నీ సర్వత్రా వర్జ్యతే అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని నువ్వు ఇప్పుడు ఏదైతే చేయదలుచుకున్నావో ఆ పనిలో నువ్వు నిమగ్నమై ముందుకు నడువు. పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారు అనే విషయాన్ని పక్కన పెట్టేసి నీ పని మీద శ్రద్ధ పెట్టి నువ్వు గనక ముందుకు వెళ్తే తప్పకుండా నా యొక్క శక్తితో నీ యొక్క విజయాన్ని నువ్వు అందుకోగలుగుతావు. ఇది మాత్రము తథ్యము. కానీ ఎవరి గురించో నువ్వు అవహేళన చేసి ఎదుటివారిని తక్కువ చేసి నీ యొక్క కోపాన్ని వాళ్ళ మీద చూపెట్టకు. ఏది జరిగినా అంతా మన మంచికే అన్న ఒక విషయాన్ని గుర్తించుకో. ఇలా జరగడం వల్ల నీకు ఎవరు చెడ్డవారు, ఎవరు మంచివారు అన్న విషయం కూడా నీకు తెలుస్తుంది కదా. దాన్ని బట్టి నువ్వు ఆచితూచి ముందడుగు వేయి. ఇకనైనా సరే నీ కుటుంబం పట్ల నీ కుటుంబాన్ని సరిగ్గా చూసుకుంటూ వాళ్ళ ఆలనా పాలన నీ మీద వేసుకొని వాళ్ళని కంటి రెప్పలా కాపాడుతూ నీ జీవితానికి ముందుకు నడువు. నీకు కావాల్సిన సహాయ సహకారాలన్నీ కూడా ఈ అమ్మ ఉంది కదా, అన్నీ నీకు ఎప్పటికి ఎలా చేర్చాలో అలా నేను చేరుస్తాను. ధైర్యంగా ఉండు, కానీ కోపాన్ని తగ్గించుకో, గర్వాన్ని వీడు. అవన్నీ కూడా మనకి ప్రమాదం చేసేవే. కాబట్టి ఇకనైనా మేలుకొని నీ పని దిశగా నువ్వు మొదలుపెట్టు. అంతా సవ్యంగా నడుస్తుంది, అంతా మంచిగా జరుగుతుంది అని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని మన కోసమైతే తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.